Welcome to Siti Daily News. Mancherial జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీలో తెలంగాణ విమోచన దినోత్సవం సందర్భంగా జాతీయ జెండాను ఆవిష్కరణ చేసిన బీజేపీ నాయకులు. అనంతరం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జన్మదినం సందర్భంగా ప్రభుత్వ ఆసుపత్రిలోని రోగులకు పండ్లు, బ్రెడ్లను పంపిణీ చేశారు. పట్టణ ప్రధాన కార్యదర్శి సామ వెంకటరమణ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించగా, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సీనియర్ నాయకులు రమేష్ చంద్ జైన్ హాజరై జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంబడి వెంకటేష్, కొమాకుల రవి, ముష్కం గంగన్న, పాంచాల రమేష్, సుధాకర్, మధు, బాణాల రత్నం, సతీష్, ఆనంద్, నగేష్, రాకేష్, బీజేపీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎలా మోడీ జన్మదినం, భారత ప్రధాని.
మోడీ పుట్టినరోజు ఇవాళ.
మన భారతదేశానికి మూడవసారి ప్రధాని అయిన నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు వివిధ కార్యక్రమాలు లక్షెట్టిపేట పట్టణంలో చేయడం జరిగింది. ఈరోజు ప్రపంచంలోనే భారతదేశానికి గర్వకారణంగా ముందంజలో ఉండడంలో సఫలమైన నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు.
రోజు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా గవర్నమెంట్ హాస్పిటల్లో మన పేషెంట్లకు బ్రెడ్ మరియు పండ్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని బీజేపీ కార్యకర్తలందరూ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా లక్షెట్టిపేటల ప్రభుత్వ హాస్పిటల్లో పండ్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. నరేంద్ర మోడీ గారు భారతదేశానికి ఒక భీష్ముడిలాగా సేవ చేస్తున్నాడు. మరి అంతర్జాతీయంగా ఎన్నో సమస్యలు వచ్చినప్పటికీ అవన్నిటినీ ఎదుర్కొంటూ భారతదేశంలో అంతర్గత శత్రువులను, అంతర్గత టెర్రరిస్టులను ఎదుర్కొంటూ భారతదేశం ముందుకు పోవడం జరుగుతుంది. అభివృద్ధిలో భారతదేశం ప్రపంచ మూడవ సంపన్న దేశంగా ముందుకు పోవడం జరుగుతుంది. అట్లాగే ప్రపంచంలో ఈరోజు ఐక్యరాజ్య సమితి వీటో పవర్ రేసులో ఇండియా ఉండడము అంటే చాలా గొప్ప విషయం.
వెంకీ పిల్లగాడు పేషెంట్ అక్కడ.
ఈరోజు ప్రపంచమే కొనియాడుతుంది, భారతదేశంలో మరొక గొప్ప యోధుడు వచ్చినాడు. ఈరోజు ఏనాడు చూడని భారతదేశం ఈరోజు ఇట్లా ఉంది అని రకరకాలుగా America and China, Pakistan, Bangladesh విపరీతంగా కుట్రలు పన్నుతూ ఉన్నా కూడా ఈరోజు భారత్ విజయవంతంగా ముందుకు పోతుంది. అందరికీ ఈరోజు భారత్.
భారత్ మాతాకి.